తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు అధిక ప్రాధాన్యత ఇస్తారని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేయాలన్న ఆయన డివిజన్ అధ్యక్షులతో సమావేశమయ్యారు. మొదట డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులపై ఆరా తీశారు. డివిజన్ల వారీగా ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. నెల్లూరును స్మార్ట్ సిటీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. అనంతరం సభ్యత్వ నమోదు కార్యక్రమంపై అధ్యక్షులతో చర్చించారు. ప్రజలే అడిగి మరీ సభ్యత్వాలు చేయించుకుంటున్నారని మంత్రి నారాయణ వెల్లడించారు. సభ్యత్వాలు తీసుకోవడం ద్వారా కార్యకర్తల కుటుంబాలకు పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ప్రమాదవశాత్తు ఏమైనా ప్రమాదం జరిగితే పార్టీ తరఫున బీమా వర్తిస్తుందని వెల్లడించారు. సభ్యత్వాల్లో స్పీడ్ పెంచాలని ఆయన సూచించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు అధిక ప్రాధాన్యత ఇస్తారని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేయాలన్న ఆయన డివిజన్ అధ్యక్షులతో సమావేశమయ్యారు. మొదట డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులపై ఆరా తీశారు. డివిజన్ల వారీగా ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. నెల్లూరును స్మార్ట్ సిటీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. అనంతరం సభ్యత్వ నమోదు కార్యక్రమంపై అధ్యక్షులతో చర్చించారు. ప్రజలే అడిగి మరీ సభ్యత్వాలు చేయించుకుంటున్నారని మంత్రి నారాయణ వెల్లడించారు. సభ్యత్వాలు తీసుకోవడం ద్వారా కార్యకర్తల కుటుంబాలకు పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ప్రమాదవశాత్తు ఏమైనా ప్రమాదం జరిగితే పార్టీ తరఫున బీమా వర్తిస్తుందని వెల్లడించారు. సభ్యత్వాల్లో స్పీడ్ పెంచాలని ఆయన సూచించారు.